హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు అత్యాశ ఎక్కువగా ఉంటే ఏమవుతుందో తెలిపే ఒక మంచి కథను చెప్తాను. కథ పేరు అత్యాశ కుక్క. ఒక గ్రామంలో ఒక కుక్క ఉండేది. ఆ కుక్క పేరు బ్రౌనీ. బ్రౌనీ చూడటానికి చాలా అందంగా ఉండేది. తన యజమాని ఒకరోజు బ్రౌనీకి ఒక మాంసాహారపు ముక్కను ఇస్తాడు. బ్రౌనీ ఆ ముక్కను తీసుకొని ఎంతో సంతోషిస్తుంది. ఒక మంచి చోట వెళ్ళి కూర్చొని తిందామనుకుంటుంది. అలా ఒక బ్రిడ్జి పై నుంచి వెళ్తూ ఉంటుంది. అప్పుడు బ్రౌనీకి నీళ్ళల్లో ఏదో కనిపించడంతో నీళ్ళల్లో చూస్తుంది. బ్రౌనీ ప్రతిబింబం ఆ నీళ్ళల్లో కనిపిస్తుంది. కానీ బ్రౌనీ మాత్రం అలా అనుకోదు. నీళ్ళల్లో కనిపించేది ఇంకో కుక్క అయి ఉండొచ్చు. తన నోట్లో ఇంకో మాంసాహారపు ముక్క ఉంది. దానిని కూడా తీసుకుంటే మంచిగా రెండు ముక్కలతో ఈరోజు కడుపు నింపుకోవచ్చు అని అత్యాశగా అనుకుంటుంది బ్రౌనీ. ఆ ముక్క కూడా తీసుకోవాలనే తొందరలో నోటిలోని ఉన్న ముక్క నీళ్ళల్లో పడిపోతుంది. ముక్క పడిపోగానే బ్రౌనీకి అర్థమవుతుంది అది తన ప్రతిబింబమే అని. అప్పుడు బ్రౌనీ తన అత్యాశ వల్ల ఉన్నది కూడా పోయింది, ఇంకోసారి ఇలా అత్యాశగా ఉండకూడదు అని బుద్ధి తెచ్చుకుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఉన్న దాంట్లోనే సర్దుకుని తిని ఉంటే ఆ ముక్కను తిని సంతోషంగా ఉండేది బ్రౌనీ. కానీ ఇంకొకటి కూడా కావాలి అనుకొని అత్యాశకు పోవడం వలన ఉన్నది కూడా పోగొట్టు. అందుకే జీవితంలో ఎప్పుడూ అత్యాశగా ఉండకూడదు. నీతి: ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.